భద్రాచలం ఏజెన్సీలో ఎడతెరిపి లేకుండా కురుస్తోన్న వర్షాలతోటి జనజీవనం స్తంభించిపోయింది. భద్రాచలం టౌన్లో రామాలయం చుట్టూ చేరింది వాటర్. అన్నదాన సత్రము, విస్టా కాంప్లెక్స్ ప్రాంతాల్లో మోకాలి లోతు నీరు నిలిచిపోయింది. దీంతో స్థానికులు, వ్యాపారస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అన్నదాన సత్రం కూడా వరద నీటితో నిండిపోయింది. దీంతో ఆ నీరంతా ఎత్తిపోసేందుకు మోటార్లను సిద్ధం చేస్తున్నారు. ఎగువ నుంచి వచ్చే వర్షపు నీరు గోదావరి కరకట్ట దగ్గర ఉన్న స్లూయిజ్ల నుంచి బయటకు వెళ్లే అవకాశం లేకపోవడంతో ఆ నీరంతా రామాలయ ప్రాంతాలని ముంచేస్తోంది. వరదకు సంబంధించిన అప్డేట్స్ మా సీనియర్ కరస్పాండెంట్ నారాయణ అందిస్తారు.
జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలకు ఏజెన్సీలో పలు వాగులు పొంగి పొరులుతున్నాయి. దీంతో రాకపోకలు పలు గ్రామాలకు నిలిచిపోయి జనజీవనం పూర్తిగా స్తంభించింది. ఏజెన్సీలో గత రెండు రోజులుగా ఇదే రకమైనటువంటి తెరుపు లేకుండా వర్షం కురుస్తుంది. ముఖ్యంగా భద్రాచలంలో కురుస్తున్నటువంటి భారీ వర్షానికి రామాలయం చుట్టూ భారీగా వర్షపు నీరు చేరింది. అన్నదాన సత్రంలోకి దాదాపుగా మోకాళ్ళలోతు నీరు చేరడంతో ఇటు భక్తులు, స్థానికులు ఇబ్బందులు పడుతున్నారు. విస్తా కాంప్లెక్స్ దగ్గర ఉన్నటువంటి దుకాణాలు చుట్టూ కూడా వర్షపు నీరు చేరడంతో పూర్తిగా రాకపోకలు నిలిచిపోయాయి.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
మోటార్లు పంపు చేసేటువంటి మో మోటార్లు ఆన్ చేయకపోవడంతో, మోటార్లు పనిచేయకపోవడం వల్లనే ఈ విధమైనటువంటి వరద నీరు పెద్ద ఎత్తున కూడా వచ్చిందనేది స్థానికులు ఆరోపిస్తున్నారు. దీనికి జిల్లా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వెంటనే స్పందించి అధికారుల మీద ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే మోటార్లు ఆన్ చేసి కరకట్ట దగ్గర స్లూయిస్లు కూడా ఓపెన్ చేసి లీక్ కాకుండా మోటార్ల ద్వారా నీటిని ఎత్తిపోయాలని ఆదేశించడంతో అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో అప్రమత్తమైంది. జిల్లా మొత్తం కూడా ఇదే రకమైనటువంటి పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా ఈ ఇల్లెందు ఏజెన్సీలో గుండాల, ఆలపల్లి మండలాల్లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలకు ఏడుమెలికల వాగు, కిన్నెరసాని, జల్లేరు వాగు పొంగి పొరలతో దాదాపుగా పది గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయి ఇటు అశ్వాపురం, మణుగూరు, కరకగూడెం ప్రాంతాల్లో కూడా ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుండటంతో పలు వాగులు పొంగి పొరులుతున్నాయి. ఇటు సత్తుపల్లి ఏజెన్సీతో పాటు అశ్వారావుపేట మండలాల్లో కూడా ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. పలు గ్రామాలకు ఇప్పటికే రాకపోకలు నిలిచిపోయాయి. ఇటు వైరా మండలంలో, కొణిజర్ల మండలంలో కూడా ఇదే రకమైనటువంటి వర్షం కురుస్తుండటంతో పల్లెపాడు నుంచి ఏనుకూరు వెళ్ళేటువంటి ప్రధాన రహదారి మీద తీగల బంజరు వద్ద పెద్ద ఎత్తున కూడా వరద వస్తుండటంతో ఈ ఈ గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. గత రెండు రోజులుగా ఇదే రకమైనటువంటి పరిస్థితి ఉండటంతో కొణిజర్ల మండలంలో ఉన్నటువంటి పలు గ్రామాల ప్రజలు ఇళ్లకే పరిమితమైనటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ సింగరేణి వ్యాప్తంగా కూడా భారీ వర్షాల కారణంగా బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. ఏజెన్సీ ప్రాంతంలో కురుస్తున్నటువంటి వర్షాల పట్ల అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉండాలని జిల్లా మంత్రులు ఆదేశాలు జారీ చేయడంతో కలెక్టర్ కింది స్థాయిలో ఉన్నటువంటి రెవెన్యూ, పోలీస్ యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. వాగులు పొంగి పొర్లే దగ్గర, రాకపోకలు నిలిచిపోయిన దగ్గర ప్రజలెవరూ కూడా వెళ్ళవద్దనేది బ్యారికేడ్స్ ఏర్పాటు చేశారు. చేపల వేటకు కూడా వెళ్ళవద్దనేది మత్స్యకారులను అప్రమత్తం చేశారు. ఇదే రకమైనటువంటి వర్షపాతం కంటిన్యూ అవుతే మరికొన్ని గ్రామాలకు కూడా ఏజెన్సీలో రాకపోకలు నిలిచిపోయి జనజీవనం స్తంభించిపోయే అవకాశం ఉంది. కాబట్టి పూర్తి స్థాయిలో లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికార యంత్రాంగం సూచిస్తుంది. కెమెరామెన్ అప్పారాతో నారాయణ, TV nine, Khammam.